నమస్కారం. ఖాజీపాలెం, కేహెచ్ఏ జేఏ పిఏఎల్ఈఎం, ఖాజీపాలెం అంటే తెలుసా? కే అంటే ఖచ్చితంగా, హెచ్ అంటే హృదయపూర్వకంగా, ఏ అంటే ఆప్యాయతగా, జే అంటే జయాన్ని, ఐ అంటే ఇక్కడ ఇచ్చి, పి అంటే పార్లమెంటుకు కృష్ణప్రసాద్ గారిని, ఏ అంటే అసెంబ్లీకి మిమ్మల్ని, ఎల్ అంటే లక్షణంగా, ఈ అంటే ఎమ్ ఎన్నుకుని, ఎం అంటే మహనీయులు ఉన్న ఊరే ఖాజీపాలెం. అటువంటి ఖాజీపాలెంలో ఈయన పేరు వర్మ. వర్మ అని ఎందుకు పెట్టారో తెలుసా? వి అంటే విజయాన్ని, ఏ అంటే అందుకొని, ఆర్ అంటే రాబోయే రోజుల్లో, ఎం అంటే మీకు ఎంతో సేవ చేసే, ఏ అంటే అసెంబ్లీ మెంబరే వర్మ. ఇటువంటి అవకాశాన్ని ఇవ్వడానికి ఆయన పడుతున్న తపనకి మీరందరూ కూడా తెలుగుదేశం ప్రజల్లో లేదు ద్వేషం, బయటపడింది ప్రభుత్వ దోషం, చేశారు ఐదేళ్లు మోసం, ఇక మేము గెలుస్తామని తిప్పుతున్నాం మీసం, మీరు ఇవ్వాలి అవకాశం. ఆయన ప్రజలతో చేశాడు సహవాసం, మీ గుండెల్లో ఉన్నాడు నివాసం, ఆయన గెలిపిస్తే సంతోషం. అందుకే గర్వంగా ఇస్తున్నాను ఆ ఉపన్యాసం.